ప్రెగ్నెంట్ అవ్వాలి అనుకున్న అమ్మాయిలు అన్నీ చేస్తారు కానీ ఒకటి చేయరు. ఏమిటంటే టైం ఇచ్చుకోవడం. ఒక అమ్మాయి మంచి ఫుడ్ తిని పెరుగుండొచ్చు, ఒక అమ్మాయి ఫుడ్ లేకపోవచ్చు. సడన్గా తనకి మ్యారేజ్ అయిందని పిల్లలు కలగడం అసాధ్యం. కాబట్టి మెయిన్ ఫుడ్ ఇంపార్టెంట్ కదా. ఫుడ్ తీసుకుంటే సప్లిమెంట్స్ అన్నీ బాగా వస్తే అప్పుడు ప్రెగ్నెన్సీలు వస్తాయి. మీరు టైం ఇవ్వడం నేర్చుకోండి. లేదు మీకు ఎవ్వరూ టైం ఇవ్వట్లే, మీకే కంగారు పెడుతున్నట్టయితే మాత్రం మీ ఇంట్లో ఎవరికైనా చెప్పండి. అంతేగాని లేదు ఎవ్వరు అందరూ కంగారు పెడుతున్నారంటే మానసికంగా ఇంకా ఫిక్స్ అయిపోండి, ఎదుటి వాళ్ళ మాటలు నేను పట్టించుకోకూడదని. అంతేగాని టైం వస్తేనే వస్తుంది అనేది పెద్దలు చెప్పారు. అది చావైనా పుట్టుకైనా సరే, pregnancy అంటే ఏంటి? పుట్టుక. దానికి టైం రావాలి, అంతవరకు వెయిట్ చేయండి. సబ్స్క్రైబ్ ప్లీజ్. జై గణేష్, జై పై.